హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. E P F O పెన్షనర్లకు శుభవార్త. కనీస పెన్షన్ పెంపుపై కేంద్రం మంత్రి కీలక హామీ జారీ. ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయను విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ అయితే కోరారు. ప్రభుత్వం రంగ సంస్థలు, ప్రైవేట్ రంగాల నుంచి పదవీ విరమణ చేసిన వేల మంది ఉద్యోగులు తక్కువ పెన్షన్తో జీతాన్ని కొనసాగిస్తున్నారని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. పెన్షన్ మొత్తం పెంపు, చెల్లింపుల వేగవంతం తదితర అంశాలను పరిష్కరించాలని ఆయన కోరారు. దీనిపై స్పందిస్తూ పెన్షనర్లకు కనీస పెన్షన్ నిర్ణయంపై కేంద్రం త్వరలో కీలక ప్రకటన చేస్తుందని ఎంపీకి కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. ఉద్యోగ భవిష్య నిధి ఈపీఎఫ్ చందాదారులకు ఈపీఎస్ తొంభై ఐదు కింద చెల్లించే కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని చాలా ఏళ్లుగా డిమాండ్లు అయితే వస్తున్నాయి. పెన్షన్ మొత్తాన్ని కనీసం ఏడు వేలకు పెంచాలని ఈపీఎస్ తొంభై ఐదు ఆందోళన కమిటీ ఎప్పటి నుంచో కోరుతుంది. ఢిల్లీ వేదికగా పలుమార్లు ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళనలు కూడా నిర్వహించారు. పెన్షనర్లు వారి జీవిత భాగస్వామికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని డిమాండ్ కూడా ఉంది. కేంద్రం దీనిపై సానుకూల నిర్ణయం తీసుకుంటే దేశంలో సుమారు ఎనభై లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుంది. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.